Hi views, ఈ వీడియో మ్యాక్సిమం 5 నిమిషాలపై కంప్లీట్ చేస్తా. అలాగనే పక్షంలో వీడియో డిలీట్ చేసి మరలా ఫ్రెష్ వీడియోనే చేస్తా. నేను చెప్పా కదా, మతం మారిన, that means Hindu మతం నుంచి వేరే మతంలోకి, చాలామంది క్రైస్తవం అన్నట్టు అనుకుంటున్నారు. ఈవెన్ మీరు ముస్లింలోకి వెళ్ళినా సరే ఆ ఎస్సీ పోతుంది మీకు. దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్న. వెనకాల వచ్చేసి పెట్టిన పిక్ ఎవరిది? రోహిత్ శర్మ వాళ్ళ ఫ్యామిలీ. నిన్న వాళ్ళ పిల్లోడు పుట్టినాడు, వాళ్ళ పేరు వచ్చేసి అయాన్ శర్మ అని పెట్టారు. బట్ వాళ్ళ గెటప్ ఏంటి? Christian getup. ఇలా మన దేశంలో ప్రజెంట్ వచ్చేసి సెమీ క్రిస్మస్ వేడుకలు అవి నడుస్తూ ఉంటాయి కదా. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే టాప్ మోస్ట్ హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీలు, ఇండస్ట్రియలిస్టులు, వాళ్ళు వీళ్ళు ఆల్మోస్ట్ అంతా కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఉంటూ ఉంటారు. ఎందుకు? వారు అందరినీ ఈక్వల్గా చూస్తారు కాబట్టి. ఇలా ఉన్నప్పుడు అసమానతలు ఏమీ లేనట్టే, అంటరానితనం అనేది లేనట్టే. కానీ హిందూ మతానికి సంబంధించి తీసుకుంటే మన దేశంలో మనుధర్మశాస్త్రంలో చెప్పినా, భగవద్గీతలో చెప్పినా, పురాణ ఇతిహాసాలలో చెప్పినా వాళ్ళు చెప్పేది ఏంటి? తల నుంచి వచ్చేసేమో బ్రాహ్మణులు, భుజాల నుంచి వచ్చేసేమో క్షత్రియులు, తొడల నుంచి వచ్చేసేమో వైశ్యులు, పాదాల నుంచి వచ్చే శూద్రులు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ వారికి సంబంధించి పుట్టుకతో బ్రాహ్మణులు అన్నట్టు కాదు. ధర్మశాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే, ఎవరైతే పండితుడవుతాడో, సత్వగుణ సంపన్నుడు అవుతాడో అతను బ్రాహ్మణుడు అన్నట్టు. వేద వేదాంగాలు కూడా నువ్వు నేర్చుకున్నట్టయితే నువ్వు బ్రాహ్మణుడివే, మునీశ్వరుడివే. నేను అందుకే తమ్మునేల్లో వచ్చేసి వాల్మీకిని పెట్టున్నాను. వాల్మీకి గారు ఎవరండి? ఆయన వచ్చేసి నిషాదుడు, that means ఒక బోయి జాతి, ఒక ట్రైబల్, అడవిలో పుట్టినాడు. బట్ ఆయన ఆ తర్వాత ఆ దేవుని దయ వల్ల అన్నీ నేర్చుకున్నాడా లేదన్నప్పుడు ఆ దేవుడు అతను ఆవహించాడా, మొత్తానికి వాల్మీకి మహర్షి అయినాడు, రామాయణాన్ని రచించున్నాడు. అందుచేత కూడా గొప్ప గురువుగా కీర్తించబడ్డాడు. సో అటువంటప్పుడు ఆయన బ్రాహ్మణుల కన్నా ఎక్కువ అన్నట్టే, అంటే బ్రాహ్మణుడు అన్నట్టే. ఆ తర్వాత మన సమాజానికి వద్దాం. బ్రిటిష్ వాళ్ళు రాకముందు కానీ, ముస్లింలు రాకముందు కానీ ఈ అంటరానితనం అనేది ఉండే, ఇప్పటికీ ఉంది, చాలా చోట్ల ఉంది. అప్పుడు ఏం చేశారు, కొంతమంది ముస్లింలుగా మారాలనుకున్న వాళ్ళు ముస్లింలుగా మారిపోయారు, ఇక వారికంటూ కులం లేదు, ముస్లింలు. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత క్రైస్తవులుగా మారిపోయారు, వారికంటూ కులంలో వారంతా క్రైస్తవులు. ఇది అంబేద్కర్ మహానుభావుడు కూడా క్లియర్గా చెప్పింది ఏంటి? 1950 జనవరి 26న రిపబ్లిక్ డే, 1949 నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం. సో రాజ్యాంగం ఆమోదించబడ్డప్పుడు కానీ, ఈవెన్ ఆ తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు కానీ అందులో పేర్కొన్నది కూడా ఏంటండి, ఎస్సీలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎస్టీలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బీసీలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీరందరికీ సంబంధించి కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి పెట్టున్నారు. అందులో మెయిన్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇదిగో హిందూ మతం నుంచి వేరే మతంలోకి వెళ్తే వారిని ఎవరు ఏమీ అనరు, అండ్ వారికి సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు.
సో హిందూ మతంలో ఉండే అంటరానితనాన్ని ఎవరైతే భరిస్తూ ఉన్నారో వారికి మాత్రం రిజర్వేషన్ అని చెప్పేసి క్లియర్గా అందులో మెన్షన్ చేసుకొచ్చారు. షెడ్యూల్డ్ ట్రైబ్, ఈ షెడ్యూల్డ్ ట్రైబ్ అన్నప్పుడు ఎస్టీ అన్నప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టుగా మారుతూ ఉండిద్ది. ఇప్పుడు ఎక్కడో నాగాలాండ్లోనో మేఘాలయంలో షెడ్యూల్డ్ ట్రైబ్ ఎస్టీ వచ్చి ఆంధ్రాలోనో తెలంగాణలో ఉన్నట్టు అనుకోండి, అతనికి ఎస్టీ రాదు. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఎస్సీలు ఇంకొన్ని ప్రాంతాలు చాలా గౌరవంగా ఉంటారు, అక్కడ వాళ్ళకి మళ్ళీ ఎస్సీ రాదు. సో ఎస్సీ కానీ ఎస్టీ కానీ including OBC, other backward caste, central government wise, state government అన్నప్పుడు బీసీ అన్నట్టు, స్టేట్ వాళ్ళు వచ్చేసి రకరకాలుగా ఉంటాయి, పక్కన పెడదాం. సో ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఎలా ఇది ఓసీకి సంబంధించేసి అగ్రకులం అన్నట్టు, వారికి అసమానతలు ఏమీ లేనట్టు, వాళ్ళు బాగానే ఉన్నట్టు. బాగా పేదవారైనా సరే వారికి రిజర్వేషన్ రాదు, ఎందుకంటే నువ్వు సంపాదించుకోవాలి. ఇక్కడ కేవలం అసమానతలు రూపుమాపాలని, అంటరానితనాన్ని రూపుమాపాలని దానికోసమే ఈ రిజర్వేషన్ అనేది పెట్టున్నారు. ఈ వేలోనే శూద్రులు అన్న వాళ్ళలోనే డిఫరెన్షియేట్ చేస్తున్నప్పుడు మరలా వాళ్ళు కొందరు బ్రహ్మాండంగా బతుకుతున్నారు, వాళ్ళు ఓసీలు అయ్యారు, ఇంకొంతమంది బీసీలుగా మిగిలిపోయారు, ఇంకొంతమంది ఏమో శూద్రులు అంటూ పంచములు అంటూ అంటరాని వారు అంటూ ఊరు బయట పెట్టున్నారు. వారి కోసం ఈ రిజర్వేషన్ తప్ప మతం మారి బాగా బతుకుతున్న వారికో, మతం మారి విదేశీయులకి సంబంధించి వాళ్ళు చెప్పిన చేస్తున్న వారికో ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ రాదు. గౌతమ బుద్ధుడు మనవాడు, సిక్కులు మనవాళ్ళు, జైనులు మనవాళ్ళు. క్లియర్గా అంబేద్కర్ మహానుభావుడు చెప్పింది కూడా, మీరు అంటరాని వారిగా ఉన్నారు, హిందూ మతంలోనే ఉన్నారు, కానీ మేము ఉండలేవరా బాబు ఈ మతంలో అనుకున్నప్పుడు మీరు బౌద్ధులుగా మారవచ్చు, బుద్ధులుగా, లేదా సిక్కులుగా మారవచ్చు, లేదా జైనులుగా మారిపోవచ్చు. అంతే తప్ప క్రైస్తవంలోకి వెళ్తే మాత్రం రాదు అని చెప్పేసి రాజ్యాంగంలో క్లియర్గా చెప్పారు. ఎందుకంటే అది విదేశీ మతం కాబట్టి, ఆయన కూడా విదేశీ మతంలోకి వెళ్ళలేదు కాబట్టి. ఇంకేం డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి.